ఇంట్లోనే మనం హెల్దీ వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను జంతికలు ఇంట్లోనే ఈజీగా చాలా అందరికన్నా ఇంకా హెల్దీగా ఉండే జంతికలు చూపిస్తున్నాను. హెల్దీ అని ఎందుకు చెప్పానంటే కనుక ప్రాసెస్ అనేటివి ఇందులో మంచి క్వాలిటీ ఉండేటివి నేను వాడాను అనమాట. ఏమేమి వేసాను ఏంటి అనేది చూద్దాం ఒకసారి. Sana home needs channel చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి ఏమేమి వేసాను మీకు చూపించాలంటే కనుక ఆ ప్రాసెస్ అనేది వెళ్ళిపోయింది. పిండి కలిపిన తర్వాత నేను మీతో చెప్తున్నాను. అందుకనేసి దీంట్లో రైస్ వేసాను, మినపప్పు వేసాను, పచ్చి శనగపప్పు వేసాను, సాల్ట్ వేసాను, కొద్దిగా జీరా వేసాను. తర్వాత వాటర్ అనేది బాయిల్ చేసి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను అందులో నేను. ఇవన్నీ మిల్లుకి ఇచ్చేసి పిండి ఆడిచ్చేసి మొత్తం బాయిల్ అయిన దాంట్లో నేను ప్రాసెస్ అంటే ఇంకొక దాంట్లో ప్రా కంప్లీట్గా ఉందండి ఈ వీడియో అనేది. ఎలా అంటే ఏ టు జెడ్ ఫస్ట్ నుండి మనం ఏమే అంటే ఇలా చెప్తే కనుక కొంతమందికి అర్థం కాదు కదా. కొంతమంది అండి సగమే చూపించారు ఇంకా సగం చూపించలేదు ఏంటి అంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం ఇంకా సనా హోమ్ న్యూస్ ఛానల్లో ఇదే జంతికలే పెట్టాను. ప్రాసెస్ అనేది ఫస్ట్ నుండి లాస్ట్ చివరి వరకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టుగైతే కనుక చూడండి Sana home needs channel. జంతికలు అనేటివి పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎంత బాగా మనము హెల్దీ జంతికలు అండి. హెల్దీ జంతికలు మనం బయట నుండి షాప్లో నుండి తీసుకుని వస్తాం కదా, ఆయిల్ అనేది ఎలా ఉంటుందో ఏటో మనకు తెలియదు కదా. మనం అంటే మన ఇంట్లో మనం నచ్చిన ఆయిల్తో మనం చేసుకొని వండుకొని తినొచ్చు, పిల్లలకి హెల్దీగా పెట్టుకోవచ్చు, మనం హెల్దీ ఫుడ్ అనేది చేసి పెట్టొచ్చు. నెల రోజులైనా కానీ సరే చెక్కు చెదరకుండా ఉంటాయి అండి జంతికలు. అలాగా ప్రిపేర్ అవి నేను చేస్తున్నాను ఇక్కడ జంతికలు అనేటివి. చాలా నెల రోజులైనా కానీ సరే రోజు స్నాక్స్ లాగా పిల్లలకు స్కూల్ నుండి రాగానే లేదంటే స్కూల్ నుండి రాగానే మనమైనా కానీ సరే టైంపాస్ తిన్నీకైనా కానీ సరే జంతికలు అనేటివి సింపుల్గా ప్రాసెస్ అనేది చూపించాను నేను. ఇప్పుడు చూడండి వేసాను కదా, వేసిన వెంటనే కలపకుండా కొద్దిగా గ్యాప్ ఇద్దాము. కొద్దిగా ఆయిల్ అనేది కొద్దిగా వేగిన తర్వాత మనం కలపాలి. వెంటనే కలిపితే ఇరిగిపోతాయి అనమాట జంతికలు. కొద్దిగా గ్యాప్ ఇచ్చేసి అప్పుడు మనం తిరిగేద్దాము. చూడండి ఇప్పుడు బాగా నూనె వేడెక్కిన తర్వాత మంట తగ్గించేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మంట తగ్గించిన తర్వాత అప్పుడు మనము వేయడం మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ అయిపోయింది చూడండి. అయ్యిందంటే కనుక మనకు పర్ఫెక్ట్గా వస్తాయి, లేదంటే తిరిగేస్తే కనుక జంతికలు అనేటివి విరిగిపోతాయి. నెమ్మదిగా ఇలాగా ముక్కల కిందికి లేకుండా ఇలాగా ఫ్లవర్ లాగా తిరిగేద్దాము. మంచి కలర్ చూడండి ఎంత బాగుందో కలరు. దీంట్లో నేను కారం పొడి అయితే యాడ్ చేయలేదు, అందుకనేసి మీరు ఏమేమి వేసానని చూడాలనుకుంటే కనుక ఇవే రెండు జంతికలు ప్రాసెస్ నేను రెండు ఛానల్లో పెడుతున్నాను. అంటే సనా హోమ్ నీడ్స్ ఛానలే రెండు సార్లు పెడుతున్నాను. అంటే పిండి ఎన్ని బియ్యం తీసుకున్నాను, ఎంత పప్పు తీసుకున్నాను, ఏ టు జెడ్ ఒక దాంట్లో ఉంటుంది. ఇది సగం నుండి చూపిస్తున్నాను అనమాట. చూడండి జంతికలు ఎంత బాగా వచ్చాయో నీట్గా, టేస్టీ కూడా బాగున్నాయండి. మన ఇంటికి ఎవరైనా కానీ సరే అతిథులు చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు మనము ఇలాంటివి వండి సింపుల్గా పెట్టవచ్చు. మనం బయట నుండి తీసుకొని రావాలంటే చాలా డబ్బులు అవుతాయి కదా. మనం బయట నుండి తీసుకొని రావాలంటే డబ్బులు బోల్డ్ ఉంటాయి, హెల్తీ కూడా ఉండదు కదా ఫుడ్. మనం ఇంట్లోనే సోయాన మన పిల్లలకి మన చేతులతో ఇలా వండి పెడితే కనుక నెల రోజులైనా కానీ సరే అయిపోవు ఇవి. కేజీ పిండితో నేను చేస్తున్నాను.
జంతికలు ఎంత బాగా చేసామంటే అసలు మనకు కొట్లో కూడా ఇంత షాప్లో కూడా ఇంత హెల్దీ జంతికలు మనకు దొరకవు. కేజీ పిండితో ఇన్ని జంతికలు అయ్యాయి చూస్తున్నారు కదా. మనం పిల్లలకు టైం పాస్ కోసము ఇంట్లో ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఎవరైనా అతిథులు మన ఇంటికి వచ్చినా కానీ సరే మనం ఒక డబ్బాలు వేసి పెట్టుకోవచ్చు నిల్వ. ఒక్క నెల అయినా కానీ సరే మనకు బాగుంటాయి ఇవి, అంత బాగుంటాయి. అంటే ఇంకా పర్ఫెక్ట్గా చేశాను కొలతలతో నేను. అందరూ కొలతలు కొలతలు అని అడుగుతున్నారు కదా, అందుకే కొలతలతో బాగా నీట్గా చూపించాను. చూస్తున్నారు కదా, బాగున్నాయి కదా జంతికలు. మీకు ఈ జంతికలు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.